గర్భిణీ స్త్రీలు కాకరకాయ తింటున్నారా? ఇక అంతే. గర్భధారణ సమయంలో ఆహారం విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. కాకరకాయ ఆరోగ్యానికి మంచిదే అయినప్పటికీ గర్భిణీ స్త్రీలు దీన్ని తినే విషయంలో కొన్ని జాగ్రత్తలు పాటించాలి. కాకరకాయలో విటమిన్ సి, ఫోలేట్, ఐరన్ వంటి ముఖ్యమైన పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి గర్భిణీ స్త్రీలకు మరియు గర్భస్థ శిశువు ఆరోగ్యానికి కూడా చాలా అవసరం. మలబద్ధకం నివారణ. కాకరకాయలో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. ఇది గర్భధారణ సమయంలో సాధారణంగా వచ్చే మలబద్ధకం సమస్యను తగ్గిస్తుంది. రక్తంలో చక్కెర నియంత్రణ. కాకరకాయ ఇన్సులిన్ను నియంత్రించడంలో సహాయపడుతుంది. ఇది గర్భధారణ సమయంలో వచ్చే గర్భధారణ మధుమేహాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. నష్టాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు. కాకరకాయలో ఉండే కొన్ని పదార్థాలు గర్భాశయ సంకోచాలకు కారణం కావచ్చు. ఇది అకాల ప్రసవం లేదా గర్భస్రావానికి దారితీసే అవకాశం ఉంది. విష పదార్థాలు. కాకరకాయ గింజల్లోని కొన్ని సమ్మేళనాలు శరీరానికి విషపూరితంగా మారొచ్చు. జీర్ణ సమస్యలు. అధికంగా తీసుకుంటే జీర్ణకోశ సమస్యలు, కడుపు నొప్పికి కారణం కావచ్చు. కాబట్టి గర్భిణీ స్త్రీలు కాకరకాయ తినాలనుకుంటే తక్కువ పరిమాణంలో మరియు బాగా ఉడికించి తీసుకోవాలి. ఏదైనా కొత్త ఆహారాన్ని తీసుకునే ముందు తప్పనిసరిగా మీ వైద్యుని సంప్రదించి సలహా తీసుకోవడం ఉత్తమం.